జాలరి జాలరి యొక్క జీవితాల మీద నేను బాగా స్టడీ చేస్తున్నాను. అంటే సముద్రం పక్కన మేము పుట్టలేదు, కానీ సముద్రం గురించి కానీ జాలరి జీవితాల గురించి నేను బాగా తెలుసుకున్నాను. నేను ఆలుతోని కాదు కడలి అలలతోని సంసారం, ఆలుతోని కాదు కడలి అలలతోని సంసారం, పిల్లలతో కాదు శాప పిల్లలతో సంబరం, చెవులకు ఇల్లాలి గాజు సవ్వడి శానా దూరం, పైరగాలి లేదు దాని పైట గాలి లేదు, ప్రాణాలను మింగే తుఫాను గాలితో బేరం, జాలరి పాట విన జాలని పాట, కాలువగా జాలువారే కంటి కాలువ పాట. ఎప్పుడో నేను రాసుకున్న పాట, నేను రాసుకున్న పాట సినిమాలో రాలా. సినిమాలో రాని పాటను సినిమా వేదిక మీద పాడినటువంటి మొట్టమొదటి వేదిక ఇది, ప్రభు ఇచ్చిన వేదిక. మేమందరం అక్షరానికి సంబంధించిన ఆలం అన్నారు ఒక మిత్రుడు. ఆలను ఒకే దగ్గర ఉన్నట్టుగా ఉందని చాలా గొప్ప మాట చెప్పినావయ్యా సతీష్. Thanks to Satish, గొప్ప కాయిన్. అక్షరాలను కలిపిన వాడు ప్రభు. అక్షర ప్రభుత్వం సాగుతుంది ఇక్కడ, అక్షర ప్రభుత్వం కొనసాగుతుంది ఇక్కడ. ఏమైనా ఇలాంటి ఒక సందర్భాలు రావడం నేనైతే నాకు చాలా గొప్ప రోజుగా ఫీల్ అవుతున్నాను నేను.